పన్నెండు సీట్లు ఇస్తే సర్కారు మెడలు వంచుతాం. ఇక మీరు వచ్చిర్రు, పదేళ్ళు వచ్చిర్రు, పదేళ్ళు ప్రజల మెడలు వచ్చిర్రు, ఇప్పుడు సర్కారు మెడలు వంచుతారు మీరు. సర్కారు మెడలు వంచుతావు, వచ్చినావు వచ్చినావు ఏ వచ్చి ఏం చేపిస్తావు? సర్కారు ఏం చేసింది? కాళేశ్వరం నాసిరకమైన ప్రాజెక్ట్ కట్టిందా? కుటుంబ పాలన చేసిందా? అప్పులు చేసిందా? భూములు అమ్మిందా? రింగ్ రోడ్ అమ్మిందా? ఏం చేసింది? తప్పు ఏం చేసింది మెడలోంచనికే? భూమి భూమి ఆకాశం ఒక్కటయ్యేలా పోరాడతాం కేసీఆర్. నీ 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 వల్ల కాదు కేసీఆర్. భూమి ఆకాశం ఒక్కటయ్యేలా, భూమి తలకిందులా తెలంగాణ వాదం వల్ల పనికొచ్చాయి నీ మాటలు. నీకు పది సంవత్సరాల అవకాశం ఇస్తే పనులు బట్టి ఉన్నదంతా దోషినావు. నీ వల్ల కాదు, నిన్ను నమ్మరు ప్రజలు అనేది అర్థమైపోయింది నీకు. నువ్వు గుర్తించుకోవాలి. భూమి ఆకాశం ఒక్కటయ్యేలా పోరాడతాం కేసీఆర్. జైలుకు జైలుకు తోకమట్టకు కేసీఆర్ భయపడతాడా? అబ్బా, తోకమట్ట ఏందా? ఇది ఒకటి కొత్తగా నేర్చుకొచ్చినావు. ఏ తోకమట్ట అంటే ఏంది? తో ఏందో తోకమట్టది కనిపెట్టి నేనా అంటే నేను నీ తోకమట్ట కంటే అంత నీకు బూతు కావచ్చు, కానీ తోకమట్టకు కుర్రమట్టకు చాలా వాల్యూ ఉండదు. నువ్వు ఆ పద ఆ మాట వాడకు. ప్రజలకు కాంగ్రెస్కు మధ్య పంచాయతీ పడుతుంది. జైలుకు తోకమట్టకు కేసీఆర్ భయపడతాడా? నువ్వు భయపడతా కాదు, వణికిపోతావు. నువ్వు జైలు నుండి రెండు రోజులు ఉంటే చిప్పకూడదు నువ్వు ఈడికే సావ దగ్గర అయినావు. నీకు ముందే బొక్కలకి కట్టెపూల లేకుండా తోక వీక్తావు. నువ్వు భయపడకపోతే ఏం చేస్తావు నువ్వు? ఇక మన నిండా దోషం మరి ఇక భయపడతావు. ప్రజలకు కాంగ్రెస్ మధ్య పంచాయతీ పడుతుంది, అంత సీన్ లేదు. అంత నీ నీకు నీకు ప్రజలకు మధ్య పడ్డది, నిన్ను ఇంటికి పంపించారు. ప్రజల తరపున బీఆర్ఎస్ పోరాడుతుంది, మంచిదే పోరాడు. నువ్వు ఏం ఏ దేని మీద పోరాడతావు పోరాడు. ఈ ప్రభుత్వం తులం బంగారం కాదు, ఇనుము కూడా ఇయ్యలే. ఆ వేసిండు, నువ్వు ఇచ్చినావు కదా ఇంటికో ఉద్యోగం. డల్ హౌస్ చేస్తేవి, డల్ హౌస్ చేసి లండన్ చేస్తేవి, ఇస్తాంబుల్ చేస్తేవి, దేశాన్ని చక్కగా మారుస్తేవి, ఇనుప తుమ్మలు కూడా అని మాట్లాడతాం. బంగారం ఇక్కడ ఈ ప్రభుత్వము ఆ రైట్, ఈ ప్రభుత్వం తులం బంగారం కాదు ఇనుము కూడా ఇయ్యలే. మేడిగడ్డలో రెండు పిల్లలు కూలితే ప్రపంచమే మునిగినట్టు చేసిండ్రు. సిగ్గులేదా మాట్లాడడానికే? రెండు పిల్లలు కూడా కాదు, మోటార్లు కూడా మునిగిపోయినాయి, కాలువలు కూడా తెగిపోయినాయి. అది తెలియదు నీకు. మోటార్లు మునిగిపోయి మొత్తం ఆగమైపోయింది. మేడిగడ్డ రెండు పిల్లలు కూలితే అంటే ప్రపంచం మునిగినట్టు చేసిండ్రు. నీ ప్రాజెక్టు ఏంటికి వెంకటరావు బాబు? మీ నీ నీ అత్యాశకు పడి అంత ఆగమైపోయింది, ప్రపంచమే మునిగినట్టు చేసిరు. కాళేశ్వరంపై దుష్ప్రచారం చేసి నీళ్లు రాకుండా చేశారని కామెంట్. అంత సీన్ లేదు కేసీఆర్. గో ప్రజలు ప్రత్యక్ష సాక్షులు, పూర్తిగా విన్న తర్వాతనే నీకు ఆ నిర్ణయం తీసుకున్నారు. బంగారు తెలంగాణ సాధించి తీరుతానని ధీమా. నీ వల్ల కాదు, నీ నీ జన్మ జన్మనెత్తిన నీ వల్ల కాదు. నీ నీ యొక్క అత్యాశ, నీ యొక్క బంధుప్రీతి, నీ యొక్క లోబి, నువ్వు డబ్బులతోనే మొత్తం డబ్బుల మీద వాడిని పోలాడాలని నీ కోరిక అంతే. మిర్యాలగూడ సూర్యాపేటలో బీఆర్ఎస్ అధినేత బస్సు యాత్ర అంత అవుతుంది. Time waste, time pass.